Google వ్యవహారం గందరగోళంలో పడుతుంది. గూగుల్, అదానీ కలిసి ఏఐ డేటా సెంటర్ నిర్మించబోతున్నట్టు ఇప్పటికే ఎంఓయూ కుదుర్చుకున్నారు. దానికి సంబంధించిన భూముల కేటాయింపు కూడా జరిగింది. విశాఖ జిల్లాలో ఉన్న తుర్లపాడు సమీపంలో భూములు కేటాయించినప్పటికీ ఆ భూముల విషయం మీద ఇప్పటికే కొంతమంది రైతులు న్యాయపరమైనటువంటి వివాదాలు సృష్టించే ప్రయత్నంలో ఉన్నారు. వాటికి తోడుగా ఇప్పుడు సింహాచలం దేవస్థానం భూముల వివాదం తెర మీదకు వస్తుంది. సింహాచలం దేవస్థానానికి సంబంధించిన భూముల్ని గూగుల్కి కేటాయించడం మీద చాలా అభ్యంతరాలు వస్తున్నాయి. దాని మీద ఇప్పటికే విహెచ్పి స్పందించింది. నేరుగా పవన్ కళ్యాణ్కి లేఖ రాసింది. సనాతన ధర్మ పరిరక్షణ తన ధ్యేయం అని చెప్పుకుంటున్న పవన్ కళ్యాణ్ స్పందించాలి అని డిమాండ్ చేస్తోంది. దీంతో ఈ వ్యవహారం ముదురుతున్నట్టు కనిపిస్తోంది. సింహాచలం దేవస్థానానికి గతంలో అడవివరంలో ఉన్న భూముల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జైలు నిర్మాణం కోసం అంటూ తీసుకుంది. విశాఖ ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో జైలుంటే దాన్ని నగర శివారులోకి తరలించే ఉద్దేశంతో అప్పట్లో సింహాచలం దేవస్థానం భూములు తీసుకుని 30 ఏళ్ల క్రితం దానికి ప్రత్యామ్నాయంగా మధురవాడ ప్రాంతంలో భూములు కేటాయించారు. ఇప్పుడు అదే భూముల్ని గూగుల్కి తిరిగి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే ప్రయత్నం చేస్తోంది. అంటే ఒకనాడు సింహాచలం దేవస్థానానికి అడవివరం భూములకు గాను ప్రత్యామ్నాయంగా ఇచ్చిన భూముల్ని ఇప్పుడు మళ్ళీ Chandrababu సర్కారు వెనక్కి తీసుకుంటున్నటువంటి వైనం చాలా విస్మయకరంగా మారుతోంది. ఇప్పటికే సింహాచలం దేవస్థానం పరిధిలో ఉన్నటువంటి పంచగ్రామాల సమస్యల పరిష్కారం ఏళ్ల తరబడి నానుతోంది. ఆ సమస్య పరిష్కారానికి నోచుకోక అనేక మంది సతమతమవుతున్నారు. ఇలాంటి సమయంలో దేవస్థానానికి ఉన్నటువంటి భూముల్ని వివిధ అవసరాల నిమిత్తం ఎలా మళ్లిస్తారు అనే ప్రశ్న ఉదయిస్తోంది. ఇప్పటికే సింహాచలం దేవస్థానం సహా ఏ దేవాలయ భూముల్ని కూడా ఇతర అవసరాలకు వినియోగించడానికి లేదు అంటూ కోర్టు ఉత్తర్వులు ఉన్నాయి. ముఖ్యంగా దేవాదాయ శాఖ అభివృద్ధి కార్యకలాపాలు మినహా ఇతర అవసరాల కోసం దేవాదాయ శాఖ సంబంధించినటువంటి దేవస్థాన భూముల్ని మళ్లించడానికి లేదన్నట్టుగా Supreme Court కూడా తేల్చింది. ఇలాంటి తరుణంలో ప్రభుత్వం అత్యవసరంగా ఏదైనా భూముల్ని వినియోగించాల్సి వస్తే అందుకుగాను ప్రత్యామ్నాయ భూముల్ని కోర్టుకు సమర్పించాల్సి ఉంటుంది. దానికి కోర్టు అంగీకారం తెలపాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే ఆ భూముల్ని ఇతర అవసరాలకి మళ్లించే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు గూగుల్ విషయంలో అలాంటి ప్రయత్నాలు ఏమీ చేయకుండా దేవాదాయ శాఖ, రాష్ట్ర ప్రభుత్వం ఇరువురు ఏకమయ్యి ప్రభుత్వ అవసరాల కోసం సింహాచలం దేవస్థాన భూముల్ని మళ్లించేస్తున్నారు అనే ఆందోళన వ్యక్తమవుతుంది. దాంతో ఇప్పుడు సింహాచలం దేవస్థానం భూముల చుట్టూ రచ్చ మొదలవుతుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో దేవాదాయ శాఖ భూముల పరిరక్షణ కోసం అంటూ హైందవ శంఖారావం పేరుతో బీజేపీ, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంఘాలు భారీ సభను నిర్వహించాయి. అందులో బీజేపీ ఎంపీగా ఉన్న పురంధేశ్వరి, ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న పివిఎన్ మాధవ్ ఇలాంటి వాళ్ళంతా ఆ సభలో పాల్గొని దేవాదాయ శాఖ భూముల్ని కాపాడాల్సిందే అంటూ నినదించారు. మరి ఇప్పుడు వాళ్లే ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండి ఆ ప్రభుత్వమే దేవాదాయ శాఖ భూముల్ని మళ్లించేస్తుంటే కళ్ళు అప్పగించి చూడడం ఏంటి అనే ప్రశ్న ఉదయిస్తుంది. దాంతో ఆర్ఎస్ఎస్, విహెచ్పి లాంటి సంస్థల మీద కూడా ఒత్తిడి పెరుగుతోంది. హిందుత్వ సంస్థలు తమకు అనుకూలమైన పార్టీలు అధికారంలో ఉంటే ఒకలా, తమకు గిట్టనటువంటి వాళ్ళు పాలన చేస్తుంటే మరోలా వ్యవహరిస్తాయా అనే ప్రశ్న ఉదయిస్తోంది. దాంతో హిందుత్వ సంస్థల్లో విహెచ్పి ఇప్పటికే స్పందించక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఈ భూములు మళ్లించడం కుదరదు అంటూ నేరుగా లేఖలు రాయాల్సిన స్థితి వచ్చింది. మరి ఇప్పుడు సనాతన ధర్మ పరిరక్షకుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు? దేవాదాయ శాఖ ఎట్టా సాగుతుంది? ఈ భూముల పరిరక్షణ విషయంలో ఎలా నడుస్తుంది? ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి విషయాలు. ఆ భూముల్ని బట్టి తదుపరి గూగుల్ ఆదాని డేటా సెంటర్ నిర్మాణం అడుగులు పడేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఎంఓయు కుదుర్చుకున్నారు. 2023లో జగన్మోహన్ రెడ్డి హయాంలో శంకుస్థాపన చేసినటువంటి అదానీ డేటా సెంటర్నే ఇప్పుడు మళ్ళీ ఎక్స్పాన్షన్ దిశలో ఉన్నట్టుగా వెల్లడించారు. అప్పట్లోనే అదానీ డేటా సెంటర్ కోసం భారీగా భూములు కేటాయించారంటూ ఆంధ్రజ్యోతి వంటి పత్రికలు తీవ్రంగా దుయ్యబట్టిన అనుభవం ఉంది. మరి అదే అదానికి ఇప్పుడు Chandrababu సర్కారు అదనంగా మరిన్ని భూములు గూగుల్ పేరుతో కేటాయించేదానికి, అది కూడా దేవాదాయ భూములు మళ్లించేదానికి పూనుకుంటున్నటువంటి తరుణంలో ఇప్పుడు ఇలాంటి పరిస్థితి రావడం చాలా ఆసక్తిగా మారుతుంది. రాజకీయంగా కీలక అంశం కాబోతుంది. ఇప్పటికే తుర్లవాడ భూముల విషయంలో చట్టపరంగా పోరాడుతూ ఉంటూ కొంతమంది రైతులు భూములు ఇవ్వడానికి ససేమీరా అంటుంటే, రెండో వైపు దేవస్థానం భూముల వివాదం కూడా ముందుకు రావడంతో Google Adani AI data center నిర్మాణం ఎట్టా ముందుకు సాగుతుంది అనే అంశం పెద్ద చర్చకు ఆస్కారం ఇస్తోంది.